అందరికీ నమస్తే అండి నిన్న జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ దగ్గర ఒక పోలీస్ అధికారికి వార్నింగ్ ఇచ్చేట్టు గుర్తుందా మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో రోజులన్నీ ఒకేలా ఉన్నావు అని చెప్పేసి అని ఇంతకీ ట్విస్ట్ ఏంటంటే ఆయన పేరు మధుసూదన్ రావు కాదంట సుధాకర్ రావు గారంట నాకు ఈరోజు తెలిసింది ఇప్పుడు పేపర్ చూస్తే నాకు అర్థమైందనమాట అప్పుడు అర్థమైంది ఇది ఆవేశంలో ఏది పడితే మాట్లాడతాడో కనీసం నేమ్ ప్లేట్ ఉంటుంది కదా ఆ పోలీస్ అధికారికి నేమ్ ప్లేట్ ఉంటుంది కదా చదువుకొని తాగాడితే మనకు తెలుసు కదా సుధాకర్ రావు గారా లేదంటే మధుసూదన్ రావు గారా అనేది ఆ ఏం ఉండదు మాట ఇంటి దగ్గర ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకుంటాడు దాన్ని బట్టి బట్టేస్తాడు బట్టి బట్టేసి ఏదైతే డైలాగులు చెప్పాలనుకుంటున్నాడో అయ్యే డైలాగులు అక్కడ ఎవరున్నా సరే ఆ మనిషి ఎవరైనా సరే ఆ అధికారి ఎవరైనా సరే మరి ఇంటికాడ రెడీ అయిపోయాడు కదా స్క్రిప్టు ఆల్రెడీ చదివేసి ప్రిపేర్ అయిపోయాడు అక్కడ మధుసూదన్ రావు గారు ఉన్న అదే డైలాగ్ కొడతారో సుధాకర్ రావు గారు ఉన్న అదే డైలాగ్ కొడతాడో లేదంటే ఇంకొక పేరున్న వ్యక్తి ఎవరైనా అక్కడ ఉన్నా సరే నూటండి వచ్చేది అది ఒక్కటే పేరు పేరు మార్చితే డైలాగ్ మర్చిపోతాడు అలాంటి వ్యక్తి ఇప్పించి తనంతాగలెట్టాలా కానీ ఆవేశంలో మాట్లాడమే తప్పితే ఆలోచన విధానాలు ఏవి ఉండవు అసెంబ్లీలో ఏళ్ళము మనము పైగా పెద్ద పెద్ద ట్వీట్లు చంద్రబాబు నాయుడు గారంటే యాభై రోజుల పరిపాలన భయపడిపోతున్నారంట ఈ పోటీగాడికి మైకిస్తే ప్రభుత్వానికి ప్రశ్నిస్తారని చెప్పేసి భయపడిపోతున్నాడు ఒక ట్వీట్ చేస్తాడు అప్పుడే ఏ నీకు ఇస్తే ప్రభుత్వం భయపడిపోద్దా నువ్వు అడిగే ప్రశ్నలకి తెలుగులో నాలుగు మొక్కలు మాట్లాడలేవు ఏ సరిగా పేపర్ మొక్కలు ఏందో నాలుగు మొక్కలు మాట్లాడలేవు నువ్వు ఆ కీజు కొంత వేసుకొని పెద్ద పెద్దగా వెళ్ళడం తప్పితే సబ్జెక్ట్ పరంగా నాలుగు మొక్కలు పేపర్ మొక్క చూడకుండా నువ్వు మాట్లాడగలవా అసెంబ్లీలో నువ్వు వెళ్ళు ఇవాళ వెళ్ళు అసెంబ్లీకి వెళ్ళు ఇవాళ అసెంబ్లీకి వెళ్ళి నిన్న గవర్నర్ ప్రసంగం పైన ఇవాళ చర్చ ఉంటుంది ఇవాళ మాట్లాడతారు నీకు ఏదైనా అభ్యంతరాలు ఉన్నా నీకు అభ్యంతరాలు ఉన్నా నువ్వు చెప్పాలనుకున్నావు ఏదైనా చెప్పాలనుకుంటున్నా కానీ ఒకసారి వెళ్ళి మాట్లాడు ఏం చెప్తాం మేము కూడా చూస్తాం కదా అవన్నీ వెళ్ళలేం మనం ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తే గత ప్రభుత్వంలో మనం ఎంత తినేసాము ఎంత రాస్తామో ఎంత నాచేసామో అన్ని బయట పెడతారు దాని నుంచి తప్పించుకోవాలి అందుకని చెప్పి ఢిల్లీ వెళ్ళిపోవాలి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయాలి ఏ రోజు కూడా అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా గురించి కానీ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కానీ ఒక్కసారంటే ఒక్కసారైనా కానీ ఢిల్లీ వెళ్ళి ధర్నా సంగతి పక్కన పెట్టే నువ్వు ధర్నాలో కిరణాలు చేస్తా అని చెప్పి మేము ఏ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు చెయ్యం కూడా ఇప్పుడు కూడా చెయ్యం అవన్నీ పక్కన పెట్టేసి ధర్నా సంగతి పక్కన పెడితే ఏ రోజు నోరు తీసి అడిగేవా మా రాష్ట్రానికి నిధులు కావాలనో రాష్ట్ర సమస్యలు ఇవ్వను పోలవరానికి నిధులు ఇవ్వండను లేదంటే అమరావతికి నిధులు పొందను ఏ రోజు నేను అడిగావో ఏళ్ళడం కాలు మొక్క వచ్చాడు అంతేనా అంతకుముందు మనం చేసింది సచ్చింది ఏ రోజు మరి ట్విట్టర్లో పెద్ద పెద్ద ట్వీట్లు ఈ పోటుగాడికి మైకిత్తేనంటే ప్రభుత్వం భయపడిపోద్ది అందుకే అందుకే మైకివ్వట్లేదు కాబట్టి అని చెప్పి మాట్లాడుతున్నారు మమ్మల్ని అడ్డుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు సిగ్గుపడే నీకు భయపడ్డాడంటే అది పెద్ద కామెడీ మాట నేను ముందే చెప్పా నువ్వు సాధారణ ఎమ్మెల్యేవి పులివెందులు ఎమ్మెల్యేవి అంతే ప్రతిపక్ష నేతనో ఇంకోటో ఇంకోటానో మేమే అనుకోవట్లేదు మేమే ఎక్స్పెక్ట్ చేయట్లా నువ్వు పెద్ద నీ అంతా నువ్వు పెద్దగా ఊహించేసుకో మాకు నీకు వచ్చిన బొక్క పదకొండు సీట్లు ఆ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడితే బాగుంటుంది నువ్వు ఊగిపోయి పేర్లు మార్చేసి ఆవేశంతో అక్కడ ఎవరున్నా కానీ ఆ స్క్రిప్ట్ ఒక చదివేసుకుని వెళ్ళిపోయి అదే స్క్రిప్ట్ చదివేయడం కాదు అక్కడ అర్థమైందా అసెంబ్లీకి వెళ్ళి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారో మంత్రులు ఏం మాట్లాడతారో బడ్జెట్కి సంబంధించిన అంశాలు ఏంటి వాటిపైన చర్చ జరుగుతుంది ఒకవేళ మాట్లాడాలనుకుంటే నీకు కూడా అవకాశం ఉంటుంది వెళ్ళి కాకిలా గరిసేయడం కదా అక్కడికి వెళ్ళి నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో కూడా గా కాకిలా గరిసేయడం బయటకు వచ్చాడు ఒక ఐదు నిమిషాలు యాక్టింగ్ చేసాడు అక్కడ ఐదు నిమిషాల తర్వాత బయటకు వచ్చాడు వాకౌట్ చేస్తున్నానని చెప్పేసి ఉండలేడు అసెంబ్లీలో ఉండలేడు ఆ చివరి రూల్లో కూర్చోలేడు సిగ్గు నామోసి ఎందుకంటే గతంలో ఇరవైకి పోయాడు కదా నాకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చేసినాయి అది కాకుండా సపరేట్గా ఇంకో నలుగురిని తీసేసుకున్నాను మేము అత్యంత బలంగా ఉన్నామని చెప్పేసి అని మా ఇంటికి వేగలేదు ఏకల వేయలేరు అని చెప్పేసి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఇవాళ పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయాడు ఒక మూల కూర్చోవాలి నా మోసి సిగ్గేసి అసెంబ్లీలో కూర్చోలేకపోతున్నాడు ఎందుకు వాకౌట్ చేయడం దేనికి సిగ్గు అనిపించట్లేదా ఇంకో పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలాగే కాకిలా గడిచేవానుకో సిరాకు వచ్చి వాళ్ళే సస్పెండ్ చేద్దరు నేను వాళ్ళే బయటికి గంటేద్దురు మార్షల్ చేత చెప్పుకోవడానికన్నా ఉండేది అవునా దాకా ప్రసంగానికి అడ్డు తగిలేవనుకో ఏం చేస్తారో అసెంబ్లీ నుంచి బయటపడేస్తారు పని చెప్పుకోవడానికి ఉండేది చెప్పుకోవడానికైనా ఉండేది కదా అది కూడా కాదు నేను వాకౌట్ చేస్తున్నాను దేనికైనా నువ్వు వాకౌట్ చేసేది అంటే ఏం ఉండదు గవర్నర్ గారు ప్రసంగం జరుగుతూ ఉంటే వాకౌట్ చేస్తున్నాడు ఇక్కడ అవునా నువ్వు ఎప్పుడు వాకౌట్ చేయాలి ప్రభుత్వం ఏదైనా ఒక బిల్లు ప్రవేశపెట్టినప్పుడు దానికి సంబంధించి మీ వాదనలు వినలేనప్పుడు మీరు రచ్చ చేశారనుకో రచ్చ చేసినప్పుడు మీ వాదనలు వినలేనప్పుడు ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు నేను వాకౌట్ చేస్తానని చెప్పేసి అప్పుడు వాకౌట్ చేశానుకో అదొక విధానం అదొక పద్ధతి ఏమీ లేదు చేతులు రాటుకుని వెళ్ళిపోతున్నాడు నేను వాకౌట్ చేస్తానని చెప్పేస్తాను ఆ మాత్ర నానికి అసెంబ్లీకి వెళ్ళాలా ఆ కూడా మందని వేసుకొని ఆ గురుమందిని వేసుకుని వెళ్ళాలి నువ్వు అక్కడికి వెళ్ళి సిగ్గిపడి సిగ్గిపడి చక్కగా అసెంబ్లీకి వెళ్ళు మళ్ళీ నువ్వు రోజు స్కూల్ పిల్లోడికి చెప్పినట్టు చెప్పాల్సి వస్తున్నావు నీకు అసెంబ్లీకి వెళ్ళాయా అసెంబ్లీకి వెళ్ళాయా అసెంబ్లీకి వెళ్ళాయా నేను రఘురామకృష్ణరాజు గారు అదే చెప్పాడంటే కదా నీకు సరే ఆ సంగతి పక్కన మాట్లాడుకుందాం తర్వాత మాట్లాడుకోవచ్చు ఎందుకంటే రాజుగారిది చాలా విశాలమైన హృదయం మాట ఆయన్ని ఎంత ఇబ్బంది పెట్టినా సాగుగొట్టి చెవులు మూసేసినా సరే ఆయనకున్న మంచి మనసు ఏంటండి అదో అదొకటే శత్రువు అయినా సరే బద్ద శత్రువు అయినా సరే వెళ్ళి పలకరించేస్తాడు ఆయన చాలా సందర్భాల్లో చెప్పు రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఎవ్వరూ ఉండరు ఏ పూట కా పూట అని చెప్పేసి అని అయితే మా రాజుగారితో సపరేట్ అనమాట కొంచెం డిఫరెంట్ అనమాట మంచి వ్యక్తి మనసున్న వ్యక్తి అయితే జగన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు శివులు ఏదైనా మాట్లాడతాడో అవసరం ఇంటికనే వెళ్తాడు తప్పేం లేదు అది మంచి పరిణామం ఏం అట్లా దాన్ని ఇంక రాజుగారి సంగతి పక్కన పెట్టేయచ్చు ఇంక ఇవన్నీ వదిలేసి జగనన్న చక్కగా అసెంబ్లీకి వెళ్ళు అసెంబ్లీకి వెళ్ళి ఏం మాట్లాడాలి ఏంటనేది ఒకసారి వివరించు మీ మీ నాయకులతో మాట్లాడుకో మీ ఎమ్మెల్యేలతో మాట్లాడుకో నీ ఎమ్మెల్యేలతో మాట్లాడతావా లేదంటే ఇంకొకరు ఎవరితోనో మాట్లాడుకుంటా మాట్లాడి మన ఏ సబ్జెక్టు గురించి మాట్లాడాలి మనం చేసింది ఏంటి దాని గురించి చెప్పే ప్రయత్నం చేయి ఇది అసెంబ్లీకి వెళ్ళకుండా ఎందుకొట్టేస్తా తెలుసా ఇవాళ రేపు ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన అప్పుల గురించి ప్రస్తావన వచ్చింది అసెంబ్లీలో మాట్లాడతారు గత ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసింది ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది అనేది క్లియర్గా ప్రభుత్వం వివరించే ప్రయత్నం చేస్తుంది దాన్ని కౌంటర్ చేయలేడు ఇక్కడ దానికి కౌంటర్ చేయలేడు జగన్మోహన్ రెడ్డి చేయలేడు సమాధానం ఉండదు ఏం చేసేవాన్ని లక్షల కోట్ల రూపాయలు అంటే దానికి సమాధానం చెప్పలేడు ఇవాళ వాకౌట్ చేస్తున్నాను నేను అసెంబ్లీకి రాను ఢిల్లీలో ధర్నా చేస్తాను అనేది అందుకే బతుకెట్టుకుని ఎప్పుడైనా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశాడా అధికారంలో ఉండి ఏ రోజు పని నోరు తెలిసి అడిగిన పాపాన్ని పోలేదు కానీ ఇవాళ ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తాడంట ఇక్కడ వేయాలక ఆహా రాష్ట్ర సమస్యల గురించి కాదు మనం ధర్నాలు చేసేది దేని గురించి ఏంటంటే అర్జెంటుగా రాష్ట్రపతి పరిపాలన చేయాల ఎందుకు నేను ముఖ్యమంత్రిని చేసేయాలని చెప్పి పెట్టుకో అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి అనే నేను నన్ను అర్జెంటుగా ముఖ్యమంత్రిని చేసేయండి రాష్ట్రానికి నేను మళ్ళీ పరిపాలించేస్తాను అని చెప్పేసి ధర్నా చేసి వస్తుంది సిగ్గిపోడు ఇంకా ఈ పనికి మాల మాటలు మానే నేను చూసి ఎవడో భయపడ్డావు నిన్ను ఎవ్వడో లెక్క చేయడు నువ్వు వృధా ప్రాయాసం అంతే పెద్ద పెద్ద కేకలేడని తప్ప నువ్వు చేసేది సచ్చిది ఏమి ఉండకో అలాంటి పనికిమాల మాటలు మానేసి చక్కగా అసెంబ్లీకి వెళ్ళి చర్చించు వాదన చెయ్యి మాట్లాడు నువ్వేం పొడిచేవో అక్కడ ఇవాళ చెప్పేస్తారు ఇవాళ రేపు తెలిసిపోతే నీకు గత ఐదేళ్ల పరిపాలన ఎంత దరిద్రంగా ఉంది ఎంత బాగుంది అనేది వాళ్ళు తెలిసిపోతే నీకు సొందరపాడ మాక కంగారు పడితే అన్నీ ఇలాగ ఉంటాయి వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళి ముందు